Welcome.
ఘనమైన కార్మిక నాయక, స్వాగతం, ఘన స్వాగతం.
మీ స్వాగత నమస్కారాల కోసం రాలేదు నేను,
మరి
కార్మిక నాయకుడు భాస్కరంగా వచ్చాను.
అతిథిని గౌరవించడం మా సాంప్రదాయం భాస్కర్.
సాంప్రదాయ ముసుగులో ప్రజా సామ్రాజ్యాన్ని దోపిడీ చేస్తున్న దోపిడి దొంగలు మీరు. ధర్మం పేరు చెబుతూ అధర్మాన్ని అందరం ఎక్కిస్తున్నారు. సత్యం పేరు అసత్యాన్ని ఆదరించి పోషిస్తున్నారు.
భాస్కర్,
నీతి పరుల తట్టును బతుకుతున్నామంటూ అవినీతి పరులే మంచి మమతిని మటుమాయం చేసినారు.
భాస్కర్, నోరు జారకు, జాగ్రత్త.
ఎవరు జాగ్రత్తగా ఉండాలి? కార్మికుల శక్తిని దోచుకునే జాగ్రత్తగా ఉండాలి. నేనే సద్బ్రాహ్మణుడని చెప్పుకొని శాస్త్రి ఏ అపకారమైన అమాయకురాలను చర్చని కామశాస్త్రి జాగ్రత్తగా ఉండాలి. ధనబలంతో విర్రవీ జాగ్రత్తగా ఉండాలి. లేదంటే వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు నవ్వుతున్నావు? అప్పుడే ఏం జరిగిందా అని నవ్వుతున్నావు. మీ బ్రతుకు ముక్కలు చెక్కలు ఏ రోజు ముందుంది, ఆ రోజు నవ్వుకోండి, హాయిగా ఉంటుంది.
మిస్టర్ భాస్కర్, నోరు
నోరా జారాను, మీరు చేయారు. తన జీవితకాలం అంతా రెక్కలు ముక్కలు చేసుకొని మీ యంత్రాలకు తన రక్తాన్ని ఇంధనంగా సమకూర్చి మీకు మేడలు మిద్దెలు హోదాలు కల్పించినందుకు ఒక నిమిషం సంతాపం పలుకుతారా? అంటే అతను చావాలనా? పలకరే.
భాస్కర్,
భాస్కర్, చేస్తుంది. కానీ దాని ఫలితం తర్వాత చూపిస్తా.
మాట మార్చాలని చూడకు. మీకోసం శ్రమించిన శ్రమజీవి నరసయ్య ఈ రోజు అవుటివాడై ఉన్నాడు. అతనిపై ఆధారపడ్డ అమాయకులు ఎంతో మంది ఉన్నారు. వారికి మీరే సమాధానం చెప్తారు? తప్పదు.
ఎంత చెల్లించాలి?
కుటుంబానికి గిఫ్ట్ ఇస్తున్నా.
మీకు శ్రమించి మేడలు మిద్దెలు అంతస్తులు మీకు సమకూర్చినందుకు ఒక కార్మికుడి ఖరీదు 100 రూపాయల.
ఏ భాస్కర్,
అంతకంటే ఇవ్వం.
మీరెందుకు ఇస్తారు? మీ ఇంటికి కావాలి కుక్కకు వేలు వేలు ఖర్చు పెడతారు. డబ్బుతో స్నానం చేస్తారు. వాళ్ళ చూపులు విసురుతూ, వాళ్ళ చూపు పైట చెంగు విసురుతూ వాళ్ళ చూపులతో మిమ్మల్ని నవ్వించి కవ్వించే మీ ఉంపుడు గత్తెలకిస్తారు లక్షలాది రూపాయలు. అంటే ఉలికిపాటు ఎందుకు? ఏడంతస్తులు మేడం ఉంపుడు గత్తెలకు కట్టిస్తున్నారు కదా. ఎయిర్ కండిషన్ రూములు నిర్మిస్తున్నారు, ఏసీ రూములు పెడుతున్నారు. చనిపోయినా అంటారు అంతేగా? అక్కర్లేదు. కార్మికులకు కొన్ని కోరికలు ఉన్నాయి, వెంటనే తీర్చాలి.
ఏమిటో?
రోజుల్లో ఖర్చిస్తే 4 రూపాయలు ఇస్తున్నారు. ఆ ఎటువంటి సరిపో వెంటనే రోజుకు 6 రూపాయలు గాలి రావట్లేదు, వెంటనే ఫ్యాన్లు వేయించాలి.
ఆ ఫ్యాన్సా?
ఇంకేం కావాలి భాస్కర్?
ఫ్యాక్టరీ పరిసరాలు చాలా అశుభ్రంగా ఉన్నాయి, వాటిని శుభ్రపరచాలి. వెంటనే త్రాగునీరు కల్పించాలి. కార్మికుల కోసం మంచి డాక్టర్ నియమించాలి.
ఇవేనా ఇంకేమైనా ఉన్నాయా?
చూడు భాస్కర్, నువ్వు కోరే గొంతు కోరికలన్నీ తీర్చుకుంటూ కూర్చుంటే మాకు చెప్ప చేతి గతికొస్తుంది. అందుకే ఈ సమస్యలు తీర్చలేం.
ఇంకా ఏమన్నా కొసర మొగ్గ లాంటి కోరికలు ఏమన్నా ఉన్నాయా భాస్కరం?
ఉన్నాయిలే.
ఏమిటది?
తక్షణమే నీకు గొండు గుట్టించి సున్న బొట్లు పెట్టి గాడిదపై ఊరేగించడమే.
నేనేం చేశానయ్యా బాబు?
ప్రతిరోజు దబాయించి ఉన్నారంట. ఆ డబ్బులు చెల్లించకపోతే తప్పదు, సున్న బొట్లు బోండు.
ఏం తెలీదయ్యా బాబు.
నాకు ఎప్పుడు ఇచ్చావు? నాకు అసలు ఇవ్వలేదు.
తర్వాత మీరు తెలుసుకోండి. పోతే కుటుంబానికి ఆదుకో ఎటువంటి సమాధానం చెప్పట్లేదు. లేదు, నేను కోర్టుకెళ్ళి తేల్చుకుంటాను.
ఎందుకు?
న్యాయం కోసం.
కోర్టులో నీకు న్యాయం జరగదు భాస్కర్.
పర్వాలేదు.
భాస్కర్, నువ్వు నా మాట విను.
కార్మికులు అన్యాయం చేయలేనురా, వస్తా.
కామశాస్త్రి,
అయ్యా,
వీడిని ఎలా దెబ్బ కొట్టాలో ఆలోచించండి.
మన మాయదారి మల్లిగాని పంపి మాయం చేసి రమ్మనండి. పాపం మట్టి తినిపోతాడు.
ఒరే మల్లిగా, మల్లిగా,
అయ్యగారు ఏం దొరా?
శాంతిని చూసావురా?
చూసినా దొరా?
ఎవడురా వాడు?
మేడం ముందు మాకు తెలియజేయి. ఆ తర్వాత మళ్ళీ చర్చిద్దాం.
అలాగే స్వామి. సరే, వెళ్ళరా మల్లిగా, వెళ్ళు.
అయ్యా గజపతి గారు, నాదో సందేహం. నర్సయ్యను చేర్పించింది గవర్నమెంట్ హాస్పిటల్లోనే కదా. మనం అక్కడ డాక్టర్లు పెట్టుకొని సర్టిఫికెట్ తప్పుగా రాయిస్తే సరిపోతుంది కదండి. ఆ భాస్కర్ గారు ఎన్ని కోట్లకి వెళ్ళినా మనల్ని ఏమీ చేయలేడు. ఏమంటారు?
శాస్త్రి, కాసేపు నువ్వు వెళ్ళవయ్యా. ఆ లల్లిని పిలువు, వాడు మల్లిగారే, మల్లిగా, ఒరే లల్లి రావే, నా మల్లిగారితో కాస్త సరసం వాడి వాడి లాలించుకొని.